క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే, నీవు యవ్వన ఇచ్చల నుండి పారిపోము, పవిత్ర హృదయములై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఈ యొక్క యవ్వన కాలం అన్నది చాలా ప్రాముఖ్యమని ఈ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నది. గడిచిన కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు యవ్వన బిడ్డల పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసిన చాలా మంది స్కూల్స్లో కూడా ఈరోజు ఈ పిల్లలు రేపటి పౌరులు అని చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమిటనగా, యవ్వన బిడ్డలు ఎలా ఉన్నారంటే ప్రార్థన అనేది ప్రార్థనకు వస్తారు, మరలా చెడు స్నేహితులతోనూ, చెడు అలవాట్లకి, లోకానికి, పాపానికి బందీ అయిపోతున్నారు. ఈ యొక్క సైతాన్ ఎవరిని మింగుదామని చూసి వారిని యవ్వన బిడ్డలను కూడా చాలా మందిని పాపానికి, చెడు అలవాట్లకి, చెడు తలంపులకి, బానిసత్వానికి లాగుతున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం ద్వారా మాట్లాడుతున్నది ఏమిటనగా, ఈ యొక్క 22వ కింద వచనం చూసినట్లయితే, ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసం, ప్రేమను, సమాధానము వెంటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేసే ప్రార్థన గుంపుల ద్వారా, యవ్వన బిడ్డలు కూడా ప్రార్థన చేసే ప్రార్థన గుంపులతోనూ, అదేవిధంగా సువార్త విషయంలోను, పరిచర్య విషయంలోను, అదేవిధంగా ఒక ప్రార్థనకి రమ్మంటే వెళ్ళడం, అటువంటి వారిగా మనం ఉండాలి. ఒక రోజుకి వెళ్ళి ఒక రోజుకి నిలిచిపోవడము, అప్పుడు దేవుడు సైతానికి నువ్వు చోటు ఇచ్చినట్లు అన్నమాట. దేవునికి నువ్వు ఎప్పుడైతే ప్రార్థనకి, వాక్యానికి ఎప్పుడు వెంటాడాలి, నువ్వు దేనికి వెంటాడాలి అంటే, ఒక సింహం వచ్చి ఒక జింకని వేటాడి వేటాడి ఒక ఆహారం భుజిస్తుంది అనమాట. అదేవిధంగా మనం ఏం చేయాలంటే, మనము ప్రార్థన, వాక్యము, సువార్త ఆ యొక్క భారంను మనము మోయాలన్నమాట. యవ్వన కాలంలో దేవుని కాడు మోయడము యవ్వన కాలం అని ఈ యొక్క వాక్యం దేవుడు ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే యవ్వన కాలంలో చెడు తలంపులను అదేవిధంగా నువ్వు జయించలేవు. యవ్వన బిడ్డలుగా ఉంటున్న వారు కూడా నువ్వు ఎప్పుడైతే మోకరించి, దేవా ఈ యొక్క లోకాశ నుంచి, ఈ యొక్క నేత్రాశ నుంచి, ఈ యొక్క పాపం నుంచి నాకు విడుదలను దయచేయండి అని నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తావో, అప్పుడు నీ ద్వారా నీలోకి వచ్చి ఆయన లోక పాపాలని జయించున్నాడు. అదేవిధంగా నీలోకి వచ్చి నిన్ను ఏదైతే నువ్వు జయించలేకపోతున్నావు ప్రతి ఒక్కరు కూడా జయించడానికి దేవుడు కృపణిస్తాడనమాట. అదేవిధంగా ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే యవ్వన కాలంలో నేను ఈ యొక్క పాపను జయించలేకపోతున్నాను, ఈ యొక్క అలవాటుని జయించలేకపోతున్నావేమో అనుకుంటున్నాను. గడిచిన కొన్ని వేల సంవత్సరాల క్రితమే యోసేపును చూసినట్లయితే పాపం నుంచి పారిపోయినాడు అనమాట. అది దేవుడికి నేను అయిష్టకరమైన కార్యం ఎలా చేస్తానని, దేవుడికి వ్యతిరేకంగా నేను పాపం ఎలా చేస్తానని పారిపోయి ఉన్నాడు అనమాట. అదేవిధంగా దానియేలు కానీ, దావీదు కానీ, అదేవిధంగా చాలా మంది చూసినట్లయితే యవ్వన బిడ్డలు దేవునికి అయిష్టకరమైన కార్యాలు నేను ఎలా చేస్తారని దేవునికి ఇష్టడుగా జీవించి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారనమాట. ఈ యొక్క సమయంలో ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి చిత్తానికి, వాక్యానికి లోబడి యథార్థంగా, నమ్మకంగా, పరిశుద్ధంగా జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దేవుని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. చాలా మంది యవన బిడ్డలు తప్పిపోవడానికి కారణము దేవా ప్రార్థనను, వాక్యాన్ని, అదేవిధంగా సువార్తను నిర్లక్ష్యం చేయడం వల్లే అని వారు గుర్తెరగలేకపోతున్నారు తండ్రి. వారికి మీరు గ్రహింపు యొక్క వాక్యం ద్వారా గ్రహింపు దయచేసి ఈ యొక్క మాటల ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో గాడ్ బ్లెస్ you.